బ్రెయిన్ వేవ్స్ని కంట్రోల్లోకి తీసుకుంటే పూర్తిగా మన లైఫ్ మారిపోతుందా? వాస్తవంగా బ్రెయిన్ గురించి స్టడీ చేయటం అనేది కేవలం న్యూరాలజిస్టులు మాత్రమే చేస్తారని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను న్యూరాలజీ, న్యూరో సైన్స్ ఇవంతా స్టడీ చేసుకుంటూ వచ్చున్నానో, ఋషులు కానీ, యోగులు కానీ, అలాగే హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ కానీ వీళ్ళంతా తెలిసో తెలియకో బ్రెయిన్ వేవ్స్ని మాస్టర్ చేశారు. బ్రెయిన్ వేవ్స్ని తమ కంట్రోల్లోకి తీసుకొని పూర్తిగా తమకు కావాల్సిన సక్సెస్ కోసం వాటిని మార్చుకున్నారు అన్న విషయం అర్థమైంది. కాబట్టి ఈ వీడియో చివరి దాకా చూస్తే పూర్తిగా బ్రెయిన్ వేవ్స్ని రకరకాల సందర్భాలకు తగ్గట్లుగా మన లైఫ్కి ఎలా అప్లై చేసుకోవాలి అన్నది అర్థమవుతుంది. బ్రెయిన్ వేవ్స్లో రకరకాలు ఉంటాయి. Beta, alpha, theta, delta, gamma అని చెప్పేసి five types of brain waves ఉంటూ ఉంటాయి. వాటిలో హై బేటా అని ఇంకోటి ఉంటుంది అనుకోండి. మోస్ట్ ఆఫ్ the times పగలు మనం చాలా హై అలర్ట్ పరిస్థితిలో ఉన్నప్పుడు, పూర్తిగా కూడా టెన్షన్గా, యాంగ్జైటీగా ఉన్నప్పుడు, చాలా అలర్ట్గా పనిచేసేటప్పుడు బేటాలో ఉంటాం. Thirteen to twenty hertz brain wave ఫ్రీక్వెన్సీలో ఉంటాం. ఎప్పుడైతే ఇంకాస్త భయపడుతూ ఇంకాస్త అలర్ట్గా, ఓవర్ అలర్టెడ్గా ఉంటాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద వెళ్తూ ఉన్నారనుకోండి, వెళ్తూ ఉన్నప్పుడు వన్ ఫార్టీ వన్ సిక్స్టీ స్పీడ్తో వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడి నుంచి ఏ ప్రమాదం పొంచి ఉంటుందో కూడా తెలియనంత హై అలర్టెడ్ స్టేట్ ఉంటాం కదా, దానిని హై బేటా అంటాం. అంటే అప్పుడేమవుతుంది, above twenty hertz brain wave frequency అనేది ఉంటుంది. Twenty to twenty five hertz brain wave frequency ఉన్నా కూడా మన హై బేటాగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే హై బేటా మంచిదే, అలర్ట్గా ఉండటం మంచిదే, కానీ నిరంతరము బ్రెయిన్ వేవ్ అనేది అంత హై ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు శరీరం స్ట్రెస్ అవుతుంది. Blood circulation, respiratory system, everything వచ్చేటప్పటికే పూర్తిగా హై అలర్ట్గా ఉండేసి డైజెషన్ మీద కానీ, సెల్ రిపేర్ మీద కానీ, రిలాక్సేషన్ మీద కానీ ఉండదు. సో దీంతో ఏమవుతుందంటే శరీరము హై బేటాలో ఎక్కువగా బేటా కానీ హై బేటాలో ఉండే వాళ్ళకి క్షీణించిపోతుంది. సో వీళ్ళు ఏ పనైనా బాగా చేయగలుగుతారు, ఎలాగా క్యాలిక్యులేషన్స్ కానీ లాజికల్ థింకింగ్ కానీ ఇలాంటిదంతా కూడా బాగా చేయగలుగుతారు. కానీ ఎంతకాలం బాగా చేయగలుగుతారంటే కొద్ది పీరియడ్ మాత్రమే. ఎందుకంటే శరీరం doesn't, the body doesn't design to be in the high beta or beta state for the extend period of time. సుదీర్ఘకాలం పాటు శరీరాన్ని బేటా హై బేటాలో ఉండటానికి ఉద్దేశించి తయారు చేయబడింది కాదు. కాబట్టి అలర్ట్గా ఉండటం అనేది ఈ పద్ధతిలో ఎప్పుడు టెన్షన్ పడుతుగా అలర్ట్గా ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఉన్న సొసైటీలో ఒక ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న సొసైటీలో తొంభై శాతం మంది బేటా కానీ హై బేటాలో ఉంటూ ఉంటారు. సో ఇది చాలా తప్పు. మీకు విషయం తెలుసా, సాయంత్రం ఆరు గంటల తర్వాత బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ కొద్దిగా స్లో డౌన్ అయ్యేసి నెక్స్ట్ ఆల్ఫా స్టేట్కి వెళ్తుంది. అంటే తొమ్మిది నుంచి పదమూడు హెడ్స్. ఇందాక మనం చెప్పుకుంది ఏంటి, పదమూడు నుంచి ఇరవై ఉంటే బేటా కదా, ఇప్పుడు తొమ్మిది నుంచి పదమూడు హెడ్స్కి మధ్య బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలోకి బ్రెయిన్ స్లో డౌన్ అవుతుంది. అందుకే మీరు చూడండి, ఈవినింగ్ సిక్స్ తర్వాత మైండ్ కామ్ డౌన్ అయ్యేసి ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉన్నా ఇవాళ వదిలే రేపు చూసుకుందాం అనిపిస్తుంది. ఎందుకంటే కనుక బ్రెయిన్ వేవ్ స్లో డౌన్ అయినప్పుడు మనసులో ఒక రకమైన ప్రశాంతత ఆవరిస్తుంది. ఆటోమేటిక్గా నిద్రకు ఉపక్రమించేలాగా రకరకాల చేంజెస్ పీనియల్ గ్లాండ్లో మెలటోనిన్ అని చెప్పేసి న్యూరోకెమికల్ రిలీజ్ కావడం ఇలాంటివి చాలా జరుగుతాయి. వాటి గురించి మన తర్వాత ఎపిసోడ్స్లో డిస్కస్ చేసుకుందాం. సో ఎప్పుడైతే మైండ్ కామ్ డౌన్ అవుతుందో నైన్ టు థర్టీన్ హెడ్స్లోకి వెళ్తుంది. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా, ఈ nine to thirteen hertz brain wave frequency ఇంకొక సందర్భంలో కూడా వస్తుంది. ఎవరైతే కనుక కూర్చొని ప్రశాంతంగా మెడిటేషన్ చేస్తారో మెడిటేషన్ చేసే వాళ్లకు brain wave frequency by default nineteen to thirteen హెడ్స్కి వెళ్తుంది. ఈ స్లో డౌన్ అయిన బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలో ఖచ్చితంగా కూడా క్రియేటివిటీ పెరుగుతుంది. అప్పటిదాకా లెఫ్ట్ బ్రెయిన్ అంటే బేటాలో కానీ హై బేటాలో కానీ లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, అంటే లాజికల్ థింకింగ్ యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే బ్రెయిన్ వేవ్ స్లో డౌన్ అవుతుందో నైన్ టు థర్టీన్ హెడ్స్కి వస్తుందో క్రియేటివ్ బ్రెయిన్ అనేది అంటే రైట్ బ్రెయిన్ యాక్టివ్లోకి వస్తుంది. రైట్ బ్రెయిన్ యాక్టివ్లోకి వచ్చినప్పుడు ఏదైనా క్రియేటివ్గా ఎక్స్ప్రెస్ చేయటం కానీ రాయటం కానీ ఒక మంచి మంచి ఐడియాస్ రావటం కానీ ఇలాంటిదంతా జరుగుతుంది. So most of the people painting చేసేవాళ్ళు, రాసేవాళ్ళు, అలాగే రకరకాల ఎక్స్ప్రెషన్ చేసేవాళ్ళు, సినిమా డైరెక్టర్స్, వీళ్ళంతా కూడా ఎప్పుడైతే నైన్ టు థర్టీన్ హెడ్స్ ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పుకోవాలి. నేను ఆ మధ్య ఒక మాతాజీని కలిసి ఉన్నాను. జస్ట్ అంటే ఊరికి సైంటిఫిక్ స్పిరిచువాలిటీ గురించి డిస్కస్ చేయడం కోసం ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ ఏర్పాటు చేశారు. నేను సైన్స్ గురించి, ఆవిడ వచ్చేటప్పుడు స్పిరిచువాలిటీ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. మా ఇద్దరికి మ్యాచ్ అయిన థింగ్ ఏంటంటే, ఆవిడ ఆల్వేస్ నేనేం చేస్తూ ఉంటానంటే ప్రాక్టికల్గా most of the times narrow focus నుంచి వైడర్ ఫోకస్కి వెళ్ళేసి, సో దీనిని ఏదైతే కనుక నైన్ టు థర్టీన్ హెడ్స్ ఉంటుందో ఆ బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలోకి ఆల్ఫా స్థితిలోకి వస్తూ ఉంటాను. సో ఆవిడ కూడా most of the times alpha స్టేట్లో ఉంటుంది అన్న విషయం ఆవిడ మాటల ద్వారా అర్థమైంది. అలాగే ఒక యాంకర్ ఎవరైతే కృష్ణవేణి గారు అని చెప్పేసి నాకు ఆత్మీయులైన యాంకర్ ఉంటారో, తను కూడా మోస్ట్ ఆఫ్ the తను క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటారు. తను కూడా nine to thirteen hertz brain wave ఫ్రీక్వెన్సీలో ఉంటారన్న విషయం అనేది నాకు చాలా క్లియర్గా అర్థమైంది తన మాటల్లో. అంటే క్రియేటివిటీ అనేది కావాలి అంటే you have to slow down your brain wave frequency. And next four to nine hertz brain wave frequency, దీన్ని థీటా Brainwaves అంటారు. మెడిటేషన్లో డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం థీటా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్తాం. అదేంటంటే మీ సబ్ కాన్షియస్, మీ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది కదా, సబ్ కాన్షియస్ మైండ్కు సంబంధించిన మీ నమ్మకాలు కానీ, మీ భయాలు కానీ, మీ ఎమోషనల్ మెంటల్ బ్లాక్స్ కానీ వీటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి సంబంధించి ఈ థీటా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని కూడా మీ థాట్ ప్యాటర్న్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవడం ద్వారా మీ శరీరంలో చేంజెస్ వచ్చేలాగా, ఎపిజెనెటిక్స్ ప్రకారం మార్పులు వచ్చేలాగా ప్రోగ్రామింగ్ చేసుకోవడం అనేది థీటా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ కిందకు వస్తుంది. ఇవంతా కూడా నేను చాలా డీటెయిల్గా తర్వాత ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా కూడా రెగ్యులర్గా వీడియో చూస్తూ ఉండండి. సో ఆ నెక్స్ట్ మనం స్లీప్ నిద్రలోకి వెళ్తాం కదా, నిద్రలోకి వెళ్ళేది వచ్చేటప్పటికి one to four hertz brain wave frequency. ఈ one to four hertz brain wave frequency ఏంటంటే కనుక పూర్తిగా నిద్ర స్థితిలోకి వెళ్తుంది. ఇక ఇది కాకుండా గామా అని ఒక బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. గామా ఏంటి? ఇది చాలా ఇంట్రెస్టింగ్, దయచేసి శ్రద్ధగా వినండి. ఫార్టీ హెడ్స్ కంటే ఎక్కువ బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీ. ఇందాక మనం ఏమనుకున్నాం అంటే ట్వంటీ హెడ్స్ కంటే ఎక్కువగా ఉంటే కనుక చాలా మైండ్ పిచ్చి పట్టినట్టు అనుకుంటున్నాం. కానీ యాక్చువల్లీ ట్వంటీ టు ఫార్టీ మధ్య హై బేటా. ఎప్పుడైతే ఫార్టీ దాటుతామో, ఫార్టీ హండ్రెడ్ హెడ్స్ ఇలాంటి బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలో బ్రెయిన్ ఒక పక్క అలర్ట్ స్టేట్ మెయింటైన్ చేస్తుంది. బేటాలో మన అలర్ట్ స్టేట్ ఉంటుంది అనుకున్నాం కదా, అలా బ్రెయిన్ వచ్చేటప్పటికే అలర్ట్ స్టేట్ మెయింటైన్ చేస్తుంది, at the same time relax స్టేట్లో కూడా ఉంటుంది. అంటే beta plus alpha brain wave frequencies at a time ఉంటే ఎలాగైతే ఉంటుందో, ఒక పక్క క్రియేటివ్ థింకింగ్ ఉంటుంది, at the same time alert స్టేట్లో ఉంటాము. ఈ పర్టికులర్ గామా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలో ఉండే వాళ్ళు జీనియస్గా ఉంటూ ఉంటారు. ఇది కూడా ప్రాక్టీస్తో వస్తూ ఉంటుంది. వీటిని మన సక్సెస్ కోసం ఎలా ఉపయోగించుకోవాలి శ్రద్ధగా వినండి. ఫస్ట్ లాజికల్ థింకింగ్ కానీ, డెసిషన్ మేకింగ్ కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటిదంతా చేసేటప్పుడు పూర్తిగా కూడా మన బ్రెయిన్ వేవ్స్ని మనం బేటా కానీ హై బేటా బ్రెయిన్ వేవ్స్లో కానీ మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే అంత హై అలర్టెడ్గా ఉంటే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి. లేదా కొంత ప్రాక్టీస్, దాని ప్రాక్టీసెస్ ఏంటో తర్వాత వీడియోస్లో నేను చెబుతాను. నెక్స్ట్ ఎప్పుడైతే గనక క్రియేటివ్గా ఆలోచించాలో, ఒక ప్రాబ్లం సొల్యూషన్ దొరకట్లేదో అలాంటప్పుడు మనం నైన్ టు థర్టీన్ హెడ్స్ ఉండే ఆల్ఫా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీలకు వస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి సబ్ కాన్షియస్ ప్రోగ్రామింగ్స్, అంటే ఏదైతే సబ్ కాన్షియస్ బిలీఫ్ సిస్టమ్స్ని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నామో, మోస్ట్ ఆఫ్ the times నేను మెడిటేషన్లోకి వెళ్ళినప్పుడు, డీప్ మెడిటేషన్లోకి వెళ్ళినప్పుడు I change my subconscious programs. ఏవైతే బిలీఫ్ సిస్టమ్స్ కావచ్చు, పర్సెప్షన్స్ కావచ్చు, ఒపీనియన్స్ కావచ్చు, whatever it may be, everything will be erased and they will be reprogrammed into new ones. So దానికోసం వచ్చేటప్పటికే థీటా బ్రెయిన్ వేవ్ ఫ్రీక్వెన్సీస్ అంటే అంత brain waves complete slow down చేసుకోవటం అవసరం. వీటి కోసం చాలామంది యూట్యూబ్లో బైనారల్ బీట్స్ ఇలాంటివి వింటూ ఉంటారు. బైనారల్ బీట్స్ వినటం అనేది ఒక రకంగా రికమెండెడే, కానీ దానివలన కొంతకాలానికి ఆడిటరీ నర్వ్ ప్రాబ్లం వచ్చే స్కోప్ అనేది ఉంటుంది. కొంత బ్రెయిన్ కన్ఫ్యూజ్డ్ స్టేట్కి గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎక్స్టెండెడ్ పీరియడ్ బైనారల్ బీట్స్ వినటం అనేది ఏమాత్రం రికమెండెడ్ కాదు. మరి ఎలాగా ఈ బ్రెయిన్ వేవ్స్ను మార్చుకోవాలి అంటే నెక్స్ట్ వీడియోస్ని ఖచ్చితంగా డీటెయిల్డ్గా ప్రతి బ్రెయిన్ వేవ్లోకి మనం ప్రాక్టీస్తో ఎలా వెళ్ళొచ్చు అన్నది నేను వివరంగా తెలియజేస్తాను. సో చూస్తూ ఉండండి. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.